మనం చూడొచ్చు, ఏపీలో తెలుగుదేశం పార్టీ భారీ మెజారిటీతో అధికారాన్ని చేజిక్కించుకున్న తర్వాత తెలంగాణలో కూడా పూర్వ వైభవాన్ని తీసుకొచ్చేందుకు చంద్రబాబు నాయుడు గారు నెక్స్ట్ రెడీగా ఉన్నారంటూ కూడా వార్తలు వస్తున్నాయి.
ఖచ్చితంగా ఆ పార్టీని ఎన్టీ రామారావు గారు పెట్టిన పార్టీ అది. ప్రస్తుతం తెలంగాణలో పురుడు పోసుకున్న పార్టీ అది, అక్కడే పుట్టిన పార్టీ. ఒక సాంఘిక జీవనంలో చైతన్యం తీసుకొచ్చింది కూడా తెలంగాణలో ఎక్కువ తీసుకొచ్చారు. 2 రూపాయల కిలో బియ్యం కానీ, పేదలకు జనతా వస్త్రాలు కానీ, అలాగే మహిళలకు ఆస్తి హక్కు దేశంలోనే మొదటిసారి అండి. It's not ordinary. మధ్యాహ్న భోజన పథకం అన్నింటికి ఉపయోగపడినా తెలంగాణలో మారుమూల పల్లెల్లో చాలా గొప్పగా ఉపయోగపడింది. బీసీలకి రాజ్యాధికారం ఇచ్చే దిశగా హానెస్ట్గా ఆలోచించిన లీడరు చాలామంది ఉన్నారు. దాంట్లో అగ్రగణ్యుడు ఎన్టీ రామారావు గారు.
రైట్,
ఇక్కడ మొట్టమొదటిసారి పొలిటికల్ రిజర్వేషన్స్ బీసీకి పెట్టింది స్థానిక సంస్థల్లో, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో కానీ తెలంగాణలో కానీ ఎన్టీ రామారావు గారు. ఇలా వరుసగా చెప్పుకుంటూ వెళ్తేనండి కనీసం ఎన్నైనా చెప్పవచ్చు. అలాంటిది ఇవాళ కూడా 50 ఏళ్ళు నేను ఆదిలాబాద్ ఇక్కడ కుంతాల దగ్గర, లేకపోతే మంచిర్యాల, అలాగే బోధన్, తాండూరు, మునగాల, అనేక మహబూబ్నగర్లో అనేక చోట్ల తెలుగుదేశం పార్టీ దిమ్మలు ఇంకా ఉన్నాయి. 40-50 ఏళ్ళు దాటిన వాళ్ళు ఇంకా అభిమానం ఉంది, లీడర్లు మాత్రం గాయమైపోయారు.
అవును
బహుశా నేను ఇవాళ ఆ పార్టీ ఉన్నా తెలంగాణ రాష్ట్ర సమితి లాంటి పార్టీలు కూడా ఉండాలనుకుంటున్నాను. ఆ కుటుంబ అహంకారం పక్కన తోటి తెలుగు మాడ మీద విద్వేషం తగ్గించుకుని ఏ పార్టీలన్నా ఖచ్చితంగా ఉండాలని కోరుకుంటున్నాను. తెలుగుదేశం పార్టీ మొన్న ఇది వచ్చింది, మల్లారెడ్డి గారు వెళ్తారు, 10 మంది వెళ్తున్నారని వెళ్ళినా తప్పే ఉందండి.
అవును.
ఆ పార్టీ ఉంటే తప్పేం లేదు. దాన్ని ఒక ఆంధ్ర పార్టీ కింద అని చెప్పి kcr గారు చేసి, ఏమయ్యా ఆంధ్ర పార్టీలు మనకెందుకు, మనం వెళ్ళి తెలంగాణ పెడితే ఊరుకుంటా ఆరు వాళ్ళు ఏమంటారు, నువ్వెందుకు వచ్చినావు ఇక్కడికి అంటారు అని అన్న ఆయన వెళితే అక్కడ మహారాష్ట్రలో పెట్టుకున్నారు.
టీఆర్ఎస్ని బీఆర్ఎస్గా మార్చిన తర్వాత kcr గారు చేస్తున్న మొట్టమొదటి పని అదే.
ఆయన యాక్చువల్గా ఆ పతనం అనేది అప్పుడే స్టార్ట్ అయిందండి. ఈటల వ్యక్తిగత కోపం, ఈటల రాజేందర్ గారి మీద ఆ పట్టలేని కసి, దాంతో దళిత బంధు, దళితుల్ని అప్లిఫ్ట్ చేయడానికి వాళ్ళు 10 మందికి ఉద్యోగాలు చేయడానికి అద్భుతమైన కార్యక్రమాలు ఉన్నాయి.
ఎస్.
ఇది తప్పనట్లు, కానీ అందరికీ ఎలా ఇవ్వగలుగుతారు? అది రెండు డబుల్ బెడ్రూమ్, ఈ రెండు ఆయన అపజయానికి ఆయన ప్రధాన 5 కారణాలు. ఒకటి
10 ఏళ్ల పాటు ఒక రకంగా చెప్పాలంటే ఏకఛత్రాధిపత్యంగా పాలించారని చెప్పొచ్చు.
120, 119 సీట్లు, 107, 108 వాళ్ళ అనుచరులతో కాటి కలిపి మిగతా వాళ్ళతో లెక్కేసుకుంటే, వాళ్ళు ఎవరు ఎంఐఎంతో కలుపుకుంటే 112, 113 సీట్లు ఉండేయండి.
రైట్.
ఆఖరికి అంతకుముందు నెగ్గారు రవీంద్ర నాయక్ గారు అనుకుంటా ఆయన పేరు, మన దేవరకొండ సిపిఐ పార్టీ ఒక్క సీట్ నెగ్గితే ఆయన లాగేసుకున్నారు.
అవసరం అంటే ఆ పార్టీని విలీనం చేసుకున్నారు. తెలుగుదేశం పార్టీని ఒకసారి విలీనం చేసుకున్నారు. 15 మంది సభ్యులు నెగ్గారండి 2014 ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ. బీజేపీ 5 సభ్యులు నెగ్గారు, అది లాగేసుకున్నారు. 2019 18 ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ 2 నెగ్గింది, బీజేపీ 1 నెగ్గింది. మళ్ళీ తెలుగుదేశం పార్టీని విలీనం చేసుకున్నారు. ఇదన్నీ పక్కన జాతీయ పార్టీ కాంగ్రెస్లో 19 మంది నెగ్గితే 12 మందిని 13 మంది విలీనం చేసేసుకుని పార్టీని కలిపేసుకున్నారు. Absolute power corrupts.
మరి ఇప్పుడు revanth reddy గారు కూడా అదే పని చేస్తున్నారే. బీఆర్ఎస్లో ఎవరైతే ఎమ్మెల్యేలు ఉన్నారో వాళ్ళందరినీ తమ వైపుకి లాగేసుకుంటున్నారు.
అంటే దీంట్లో అసలు నేను అడుగుతున్నానండి, పార్టీ ఫిరాయింపుల చట్టం ఎక్కడుంది అసలు? 1/3 పార్టీలు ఒక్కొక్కరు జాయిన్ అవుతున్నారు అదే రోజు.
అలాంటి చట్టం ఒకటి ఉందంటారా? అలాంటి చట్టం ఒకటి ఉందంటారా?
అయ్యో ఉండవేంటండి, ఖచ్చితంగా ప్రవేశపెట్టి దాని మీద చాలామంది అనర్హతకు గురయ్యారు కూడా.
మరి ఎక్కడ మనం చూస్తున్నాం, ఎవరు పాటిస్తున్నారు?
ఇవాళ ఇంప్లిమెంటేషన్లో ఆ దాంట్లో నెగ్గి చలసాని శ్రీనివాస్ యాదవ్ గారు ఇటు వచ్చి మంత్రి అయిపోయారు. అక్కడ ఆదినారాయణ రెడ్డి గారు, అమర్నాథ్ రెడ్డి గారు, అఖిల్ ప్రియ గారు అనుకుంటా, అంతమంది అక్కడ నెగ్గి ఆంధ్రప్రదేశ్లో కూడా అయిపోయారు. చట్టాలున్నా గౌరవించడం లేదండి. ఇవాళ వీళ్ళకి అవసరం. revanth reddy గారిని డీస్టెబిలైజ్ చేసే కార్యక్రమాలు నడుస్తుంది. ఆయనకు ఉంది. కాంగ్రెస్ పార్టీ అనేది విస్తృతమైన ప్రజాస్వామ్యంలో ఒక పెద్ద అర్థాన్ని ఇచ్చే పార్టీ అండి అది. ఎవరు ఏదైనా మాట్లాడుకోవచ్చు. మా మిత్రులు చేకుండా హరిరామ జోగ గారు ఉండేవారు. ఆయన రాజశేఖర రెడ్డి గారికి లెటర్లు రాసేవారు. ఆయన రిలేటివ్లీ వెరీ హానెస్ట్ పర్సనాలిటీ. ఆయనతో అభిప్రాయాలతో కొంతమంది భేదం వచ్చు కానీ రాసి అడుగున జై జిందాబాద్ Sonia Gandhi, hope of the nation Rajiv Gandhi, Rahul Gandhi అనేవారు. అన్ని పాపాలు కొట్టుకుపోయాయి. పాపాలు కాదు, కోపాలు కూడా కొట్టుకుపోయాయి. ఆయన కాదు, ఎవరన్నా సరే ఒక పాజిటివ్ పాయింట్. అందుకని నా అభిప్రాయం ప్రకారం కాంగ్రెస్ పార్టీలో ఆయన స్టెబిలైజ్ చేసుకున్నానికి ప్రోత్సహిస్తున్నట్టు అనుకున్నాను. కానీ జీవన్ రెడ్డి గారి విషయం ఏమైంది? మీరు అందరి మిస్ఫైర్ అయింది కదా.
రైట్,
ఎందుకని? జీవన్ రెడ్డి గారు ఆ రోజు తెలుగుదేశం పార్టీలో మొట్టమొదటి చేరి ఆయన విప్లవ వామపక్షవాదం నుంచి వచ్చాడు. రిలేటివ్లీ హానెస్ట్ పర్సన్ అని చెప్తారు, డైరెక్ట్గా మొహమాటం లేకుండా మాట్లాడతారు.
గట్టి పట్టే పట్టారుగా.
రెండుసార్లు ఓడిపోయారు. మొన్న డాక్టర్ సంజీవ్ కుమార్ గారు ఆయన కూడా కలిశారు ఎక్కడో. ఆయన సరే వ్యక్తిగతంగా మంచి ఆయన ఉండొచ్చు, ఆయన్ని దుద్దిళ్ళ శ్రీధర్బాబు గారు తీసుకొచ్చారు, ఇంకోళ్ళు తీసుకొచ్చారని కోపం. ఆయన కాన్స్టిట్యున్సీలో ఆయన అనుమతి తీసుకొని ఖచ్చితంగా తీసుకురావాలి. రెండుసార్లు ఓడిపోయి ప్రాణం పణంగా పెట్టిన మనిషి సంజయ్ గారి మీద, డాక్టర్ గారి మీద కోపం లేదండి ఎవరికి. కానీ ఆయన కన్సల్ట్ చేయాలి కదా. ఊరినే చెప్పామని చెప్పడం ఏంటి? ఆయన పోరాడిన వ్యక్తిని పక్కన తీసుకొచ్చి కూర్చోబెడితే అన్ని రేపు పొద్దున అన్ని కార్యక్రమాలు ఆయనగా ప్రోటోకాల్ ఉంటుంది. నువ్వు ఆగండి సార్, ప్రోటోకాల్ ప్రకారం మిమ్మల్ని వస్తే మీరు వెళ్ళండి సార్ అంటే ఎట్టాగా ఎమ్మెల్సీ ఉన్నారు, ఎమ్మెల్సీ గారికి ఉంటుంది.
రైట్,
కానీ అక్కడ సరే చూద్దాం, let us wait and చేయండి. బట్ టైం సమాధానం చెప్తుంది కాలం. కానీ తెలంగాణకి అన్యాయం చేస్తున్న ఉత్తర భారతీయ జనతా పార్టీ మీద మాత్రం అందరూ పోరాటానికి భయపడుతున్నారు. ఒక revanth reddy గారు కూడా అప్పుడు గట్టిగా అన్నా సరే మరి ఎందుకంటే అనేక అన్యాయాలు జరుగుతున్నాయి, దుర్మార్గాలు జరుగుతున్నాయి. ఐటీఆర్ పాయింట్ కేంద్రం ఇవ్వట్లేదు. రైల్వే బడ్జెట్లో 4,000 కోట్లు కేంద్రం తెలంగాణ కేటాయించి పూర్వంతో పోల్చుకుంటే ఎన్నో రేట్లు పెంచామంటుంది. ఈ 2 సంవత్సరాల్లో గుజరాత్కి ఒక్క వేసుకునే బుల్లెట్ రైలు కోసం దాదాపు 39,000 కోట్లు కేటాయించుకున్నారు. In addition to general budget అదొక 7-8 వేల కోట్లు ఉంటుంది. అంత కేటాయించుకుని ఎంగిలి మెతుకులు ఇస్తూ ఉన్నారు. రైల్వే యూనివర్సిటీ అక్కడ పట్టుకెళ్ళిపోయారు, ఆర్బిట్రేషన్ సెంటర్ పట్టుకెళ్ళిపోయారు. 0% ట్యాక్స్ పెట్టుకుని లక్షల కోట్ల రూపాయల పరిశ్రమలు కూడా తరలించి వెళ్ళిపోతున్నారు. ఫిన్టెక్ అన్నీ కూడా ఇంత చేస్తూ ఉంటే ఎందుకు మాట్లాడట్లేదు? నీటిపారుదల విషయాలు అన్యాయం జరుగుతుంది ఎందుకు మాట్లాడట్లేదు? బయ్యారం ఉక్కు ఫ్యాక్టరీ లేకపోతే ఎందుకు మాట్లాడట్లేదు? తెలంగాణకు అన్ని రంగాల్లో 9 సంవత్సరాల బడ్జెట్లో అన్యాయం చేస్తే ఎందుకు మాట్లాడట్లేదు? రోడ్లు వేసాం, టోల్ వేస్తారు వాళ్ళు ఇచ్చినట్టు. దాని మీద ఆలోచించుకోవాలి. Let wait
అలానే మీరు టాపిక్ తీశారు కాబట్టి గుజరాత్లో జరుగుతున్న ఒక ఇన్సిడెంట్ గురించి మాట్లాడదాం.
చెప్పండి.
గుజరాత్లో ఒక అమెరికాకి సంబంధించిన ఒక కంపెనీ పెట్టింది. సో ఒకవేళ కనుక ఉద్యోగాలు ఇస్తే 3 కోట్లు పైచిలుకు మేము పర్సన్కి ఇస్తాము అంటే ఒక దానికి ఇస్తామంటూ స్వయంగా పరిశ్రమల శాఖ మంత్రి చెప్పారు. ఇప్పుడు 10,000 ఉద్యోగాలు అనుకోండి, 32 కోట్లు వెళ్తుంది, 32,000 కోట్లు.
32,000 కోట్లు.
ఏంటి సార్ ఇది? లెక్కలేంటి? సామాన్యులకు అర్థం కాని పరిస్థితి.
దయచేసి ప్రతి ఒక్కళ్ళు కూడా అన్ని ప్రాంతాల్లో దయచేసి ఆలోచించుకోండి. ఇండియాలో ఉన్న వాళ్ళందరూ కూడా తప్పనిసరిగా వినాలి. నేను తెలుగులో చెప్తున్నాను, తర్వాత నుంచి మిగతా వాళ్ళు కూడా. ఈ దేశంలో గౌరవ ప్రధానమంత్రి గారుగా మనకు సూపర్ గౌరవ ప్రధానమంత్రిగా భావించుకునే ఆదాని గారి చేతుల్లో ఈ దేశం పడిపోయింది అనుకుంటున్నారు. మన గౌరవ ప్రధానమంత్రి మోదీజీ గారు ఉన్నారు, మనం గౌరవించుకున్నాం. సూపర్ ప్రధానమంత్రి ఇంకొక ఆయన ఉన్నారంట, ఆయన ఆదాని గారు. ఆయన కనుసన్నల్లో మొత్తం దేశం గడగడలాడుతూ ఉంది. వాళ్ళు ఒక్కొక్కటి వేసుకుంటూ వెళ్తే పెన్నా ప్రతాప్ రెడ్డి గారిని పెన్నా సిమెంట్స్ అని వేసారు. తెలంగాణ ఆంధ్రప్రదేశ్లోని పక్క రాష్ట్రాల్లో ఉన్న ఆ ప్లాంట్ని వేసారు. అంతకుముందు అంబుజాని పక్కన పెట్టిన గుజరాత్ కంపెనీ ద్వారా, అంతకుముందు జీవి కృష్ణారెడ్డి గారి కంపెనీలు వేసారు, అంతకుముందు జిఎంఆర్ గారు వేశారు, అంతకుముందు మధు గారు వేశారు, అంతకుముందు నవయోగ విశ్వేశ్వరరావు గారు కృష్ణపట్నం పోర్ట్ అని సేవ్ చేశారు, తర్వాత గంగవరం పోర్ట్ అన్నీ వేసుకుంటూ వెళ్ళారు. ఇవాళ దేశం మొత్తం ఆయన కన్సర్న్. ఎలా ఒకసారి సీలింగ్ కొడితే ఆయన ఆస్తులు 19 లక్షల కోట్లకి వెళ్తాయి. ఆయన మిగతా పరివారం, మిగతా అండ కంపెనీకి 10 కంపెనీలు ఉన్నాయి, ఆ గుమ్మా వ్యాపారుల కంపెనీలు, అవన్నీ 50 లక్షలు 40 లక్షల కోట్లకి వెళ్తాయంట వాళ్ళ చేతుల్లో. అందుకని ఇవాళ గుజరాత్కి పెడుతున్నారండి. మీరు అంత కరెక్టే, శాఖ మంత్రి బయటికి చెప్పారు. ఇది
అది స్వయంగా వివరించేసరికి
చాలా ఆశ్చర్యం వేసింది. జనం నమ్మరు. వాళ్ళని వీళ్ళని తిడతాం కాదు, వాళ్ళని వాళ్ళు పొగడతాం కాదు, తమ ప్రాంత హక్కుల కోసం ఆత్మగౌరవం కోసం పోరాడే వాళ్ళ గురించి మాట్లాడుతున్నాను నేను. మీ రాష్ట్రాల్లో పెట్టకూడదా? 9,60,000 కోట్ల రూపాయల ప్రాజెక్టులు వీళ్ళు గుజరాత్కి తరలించుకెళ్ళిపోయి ఇంప్లిమెంట్ అవుతున్నా లేదా పైప్ లైన్లో ఉన్నాయంటే ఆంధ్రప్రదేశ్ తెలంగాణకి ఎందుకు ఎవరు? గుజరాత్ ఆల్రెడీ అహ్మదాబాద్ ఉంది, అక్కడ వాళ్ళకి మా గాంధీనగర్ ఉంది, అక్కడి నుంచి ధోలేరా సిటీ అని ఏషియాలో పెద్ద సిటీ కట్టుకున్నప్పుడు ఫిన్టెక్ సిటీ అని చెప్తే అది తీసుకెళ్ళి గుజరాత్ గిఫ్ట్ సిటీ అని అక్కడ పెట్టి 0% ట్యాక్స్ పెట్టి ప్రపంచం ఎక్కడా లేని విధంగా చట్టాలు సవరించి మొత్తం లక్షల కోట్లు అక్కడ పెట్టుకుని మా సుందర్ పిచ్చి గారి దగ్గరికి అమెరికా వెళ్ళి మోడీ గారు అక్కడ 85,000 కోట్లు పెట్టుకుని అన్నారు. 9,60,000 కోట్లు ప్రాజెక్ట్ పెట్టుకుని అంటే లక్షలాది మంది ఎంప్లాయ్మెంట్లో అద్భుతమైన ఎంప్లాయ్మెంట్ చేసుకుంటే ఇవాళ మీరు చెప్పింది ఒక కంపెనీ, అది మైక్రాన్ కంపెనీ అనుకుంటా, పెడితే గుజరాత్లో పెడితే కన్నా సెమీ కండక్టర్ ఇండస్ట్రీ ఇది అంటే ఒక 5,000 ఉద్యోగాలు కల్పిస్తే 16,000 కోట్లు ఈ దేశం ఆ కంపెనీకి సబ్సిడీల రూపేణా ఉచితంగా ఇస్తుందా? ఏందండి ఇది, నాకు అర్థం కాదు. ఆంధ్రప్రదేశ్ విభజన హామీలు రాయితీలు ఇవ్వదా? అదే మొత్తం 1,25,000 కోట్లు బుల్లెట్ రైలు వేసుకుంటారు, ఎక్స్ప్రెస్ వే వేసుకుంటారు. ఇప్పుడు కొత్తగానేమో ద్వారకా టు సోమనాథ్ ఎక్స్ప్రెస్ వే ఏదో మోట్ చేశారు. మొత్తం అంతా అక్కడ తీసుకెళ్ళిపోయి ఇవాళ ఏం జరుగుతుందండి ఇండియాలో? ముఖ్యంగా తెలంగాణకు ఐటీఐ రాలేదు, ఒక నేషనల్ ప్రాజెక్ట్ లేదు. ఏమంటే రోడ్లు వేసాం, రోడ్లు మళ్ళీ పదే పదే చెప్తాను, రోడ్లు టోల్ తీయకుండా ఫ్రీగా వేస్తున్నారా?
రైట్.
విజిఎఫ్ ఫండ్ ఇస్తారు, మిగతాది బ్యాంకుల దగ్గర లోన్లు పెట్టుకుని వేస్తారు. మా హయాంలో నేషనల్ హైవేస్ పెంచేసాం, ఇక్కడి నుంచి పెరిగిపోయిన ఇచ్చారు, ఇన్ని వేల కిలోమీటర్లు 40,000 కిలోమీటర్లు పెంచామండి. ఏంటి ఆయన చూసింది కొత్తగా వేసారనుకుంటే ఆ స్టేట్ రోడ్స్ని నేషనల్ హైవే కింద కన్వర్ట్ చేసేసుకున్నారు. అది తాకట్టు పెట్టేస్తారు బ్యాంకు వీళ్ళకి. దాన్ని ఇది ఏం చేయాలండి మరి దీన్ని? అబ్సల్యూట్లీ తప్పండి అది.
అండ్ ఎక్కడో చోట రెండు తెలుగు రాష్ట్రాలకు, ఇటు తెలంగాణలో సింగరేణి బొగ్గు గనుల విషయం కావచ్చు, అండ్ విశాఖపట్నంలో స్టీల్ ప్లాంట్ కావచ్చు, వీటిని ప్రైవేటీకరణ చేసేస్తున్నాము అంటూ చెబుతున్నారు.
వెరీ ఇంపార్టెంట్ పాయింట్. అవును,
అంటే ఎలాగైనా సరే రెండు తెలుగు రాష్ట్రాలలో ప్రజలకు అన్యాయం చేస్తున్నారని చూడొచ్చా? ఏం చేస్తుంది కేంద్రం?
అన్యాయం అనే పదం వాడితే మంచిది కాదండి. ఎందుకంటే సూపర్ ప్రధానమంత్రిగా మనకు భావిస్తున్న ఆదాని గారు అన్యాయం చేయడానికి ఒప్పుకోరు. దారుణం, నయవంచన, నమ్మక ద్రోహం చేస్తుంటే తెలుగు రాష్ట్రాలకి అన్యాయం అనే పదం చాలా తక్కువ అన్నా నేను. వాళ్ళు ఎంత అన్యాయం అంటే విభజన హామీలు అమలు చేయట్లేదు, మాట్లాడితేనే ఇంకోటి చెప్తూ ఉంటారు వాళ్ళ మిగతా మనుషులు. ఎందుకంటానంటే అండి, ఇక్కడ ఏం ప్రాబ్లం చేసింది వాళ్ళ గౌరవనీయులు గంగాపురం కృష్ణరెడ్డి గారు, ఆయన ఏ మంత్రి? బొగ్గు శాఖ మంత్రి ప్లస్ గనులు కూడా ఇచ్చారు. నేను అనుకున్నాను వెంటనే సింగరేణి ఆ తెలంగాణ కొంగు బంగారం సింగరేణి గనులు, భూగర్భంలో ఉన్న గనులు సింగరేణి సంస్థ ఐడెంటిఫై చేసి 100కి 100% సింగరేణి చెందాల్సిన సంస్థని మీరు అంతకుముందు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఉన్న, అంతకుముందు బ్రిటిష్ కంపెనీకి ఉన్న చెందాల్సిన సంస్థకి ఏదో 200-300 కోట్లు డబ్బులు ఇచ్చి 49% వాటా లాగేసింది కేంద్ర ప్రభుత్వం. అది వేరే అంటే వేరే, ఇవాళ తెలంగాణ అస్తిత్వం వరకు వేరే, అది ఒక బాడీ వేరు, ఇది బాడీ వేరండి, రెండు కూడా. ఆ తెలంగాణ దాంట్లో వాళ్ళు కూర్చుని ఆ కంపెనీని గుమా వ్యాపారులకు అమ్మేయటానికి ఆ మైన్స్ని చేయటానికి వస్తుంది. నీకేమో వరిసలు ఇచ్చాను వెళ్ళిపోమంటుంది. మీరు కూడా పార్టిసిపేట్. ఇంకోటి చెప్తున్నానండి, ఆ గనుల శాఖ మంత్రి గారు మాట్లాడతా విశాఖపట్నానికి అసలు మీరు ఏం చేయక్కర్లేదని చెప్పాను. అయ్యా మీరేం చేయాల్సిన పని లేదు, ఆ గనులు ఏదంటే 2 క్యాప్టివ్ మైన్స్ ఇవ్వండి, నా ఆక్షన్ వేసి పాడుకోండి అంటున్నారు. వాళ్ళ దగ్గర డబ్బులు ఇవ్వడు పక్కన. ఆ ఆదాని గారి పోర్టు వాళ్ళు నరికేస్తా అంటే సప్లైస్ లేకుండా దారుణమైన హింస పెడుతుంది విశాఖపట్నం పోర్టుని. ఒకటి బ్లాస్ట్ ఫర్నేస్ మూసేశారు, రెండోది ఎలా వైబిలిటీ అవుతుంది, రెండో కూడా మూతపడేటట్టు ఉంది. ఎంత దారుణమైన పరిస్థితి ఉందంటే ఎంత దారుణం. ఇవాళ దేశం మొత్తం మన సూపర్ గౌరవ ప్రధానమంత్రిగా భావించే ఆదాని గారి చేతిలో చిక్కుపోయిందండి. ఇవాళ ఇవ్వండి అంటే తప్పేంటి? అక్కడ వేసుకోండి అంటూ ఉంటారు. ఇవాళ బయట సంస్థలకేమో 8.5% వడ్డీ అండి. విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ మొన్నటి వరకు 14% వడ్డీ. లక్షల కోట్లు, 23 లక్షల కోట్లు రద్దు చేశారు కదా మీరు. 28 వేల కోట్లు ప్రభుత్వ రంగ సంస్థకే కదా, వడ్డీ కనపడి లాభం వస్తుంది, మీరు చేయండి అంటే చేయడానికి ఇష్టపట్ల. ఇవాళ సేల్లో కలపడానికి గట్టి ఉద్యమం నడుస్తుంది. డెఫినెట్గా అది చేయాలనుకుంటున్నా. ఆంధ్రప్రదేశ్ ఇంకో మంత్రి వచ్చారు, బీజేపీ మంత్రి భూపతిరాజు శ్రీనివాస వర్మ గారు.
ఎస్.
ఆయన ఇండస్ట్రీస్ శాఖ సహాయ మంత్రి. వెంటనే ఆంధ్రప్రదేశ్ ఇండస్ట్రీస్ రాయితీలు రావాలంటే లేదా స్టీల్ ప్లాంట్ మేమేం చేస్తాం అంటూ ఉంటారు గౌరవనీయులు. నాకేమో అర్థం కావట్లేదండి.
కిషన్ రెడ్డి గారి గురించి ఏం చెప్తారు మరి?
కృష్ణరెడ్డి గారు ట్రై చేయాలి. తెలుగు జాతికి దాదాపు చాలా సంవత్సరాలు ఒకే ఒక క్యాబినెట్ మంత్రిగా ఉండేవారు. ఇప్పుడు మంచివారు, కానీ వారు తెలుగు జాతికి అన్యాయం చేయకూడదు. ఇది వీళ్ళిద్దరు మంత్రులు కనుక అవతల పరిశ్రమ శాఖ సహాయ మంత్రి ఆ గుజరాత్కి ఇచ్చే రాయితీలు 0% అక్కర్లా, ట్యాక్స్ 1% అని వేసి మాకు పెట్టి మిగతా రాయితీలను ఇప్పించి విభజన హామీలు అమలు చేయిస్తే వీళ్ళిద్దరూ చరిత్రలో ఉండిపోతారు. లేదా చరిత్రలో ఆంధ్రప్రదేశ్కి తెలంగాణకి ద్రోహం చేసిన వాళ్ళకి ఉండిపోతారు.
ఓకే.
ఎలా ఉండిపోవాలనేది గౌరవనీయులు వారు నిర్ణయించుకోవాల్సిందే.